sullurpeta పట్టణంలోని RDO కార్యాలయం ఎదుట CITU ఆధ్వర్యంలో సీదరమల్లి పంచాయతీలోని గిరిజన కాలనీ వాసులు ఆందోళన చేశారు. దొరవారిసత్రం మండలంలోని శ్రీధరమల్లి పంచాయతీలో ఉన్న కుమ్మర కండ్రిగ గిరిజన కాలనీ వాసులకు మౌలిక వసతులు లేక నానా ఇబ్బందులు పడుతున్నారు. ఈ కాలనీకి రోడ్డు వసతి కల్పించాలని, శ్మశానానికి రోడ్డు వేయించాలని, అలాగే అంగన్వాడీ స్కూల్ ఏర్పాటు చేయాలని డిమాండ్ చేస్తూ RDO కార్యాలయం ఎదుట CITU ఆధ్వర్యంలో ఆందోళన చేసి నిరసన తెలియజేశారు. కుమ్మరి కండ్రిగ గిరిజన కాలనీకి వెంటనే అవసరమైన వసతులు కల్పించడంలో MLA చొరవ తీసుకొని ఆ కాలనీని ఒకసారి పరిశీలించాలని సిపిఎం పార్టీ జిల్లా సెక్రటరీ వందవాసి నాగరాజు ఈ సందర్భంగా డిమాండ్ చేశారు. ఈ నిరసన కార్యక్రమంలో CITU secretary Lakshmaiah, Bhim ఆశయ సేన రాష్ట్ర అధ్యక్షుడు డమ్మాయి ప్రభాకర్ తదితరులు పాల్గొన్నారు.
గిరిజన కాలనీకి రోడ్డుని, గిరిజన కాలనీకి రోడ్డుని, సేదనమల్లి గిరిజన కాలనీకి రోడ్డుని, సేదనమల్లి గిరిజన కాలనీకి రోడ్డుని, శ్మశానానికి దారిని, శ్మశానానికి దారిని, శ్మశానానికి దారిని, అంగన్వాడీ స్కూల్ని, అంగన్వాడీ స్కూల్ని ఇవ్వాలి. ఇళ్ల స్థలాలు ఇవ్వాలి, ఇళ్ల స్థలాలు ఇవ్వాలి, ఇళ్ల స్థలాలు. సేదనమల్లి గిరిజన కాలనీకి ఇళ్ల స్థలాలు, కండ్రిగ గిరిజన కాలనీకి ఇళ్ల స్థలాలు. సేదనమల్లి పంచాయతీ పరిధిలో కొమరకండ్రిగ గిరిజన కాలనీ అనేక సంవత్సరాలుగా ఉంది. ఆ గిరిజన కాలనీకి ఈ యొక్క సీదనమల్లి నుంచి వెళ్ళాలంటే నరక యాతన పడాలి. మొత్తం మడ్డు రోడ్డు గుంటలమయమైపోయి నీళ్లు నిండిపోయి ఎవరు కూడా పోయేదానికి, ఏ వాహనం పోయేదానికి అనుకూలంగా లేని పరిస్థితి ఉంది. దాని కారణంగా ఆ కాలనీ నుంచి సీదనమల్లికి వచ్చి చదువుకోవాలంటే పిల్లలు రాలేని పరిస్థితి ఉంది. ఎవరైనా వృద్ధులు ఆరోగ్యం బాగాలేకుండా బయటికి పోవాలన్నా, లేదా ఏదైనా ప్రమాదం జరిగి 108 రావాలన్నా అక్కడికి వచ్చే పరిస్థితి అనేది లేదు. అక్కడి నుంచి గర్భవతులు కానీ లేకపోతే అనారోగ్య బాధితుల్ని తరలించాలంటే కూడా ఏ 108 కానీ ఏ ప్రభుత్వ వాహనం కానీ వచ్చే పరిస్థితి లేదు.
ఈరోజు ఈ sullurpetaకు అతి దగ్గరలో ఉన్న ఈ యొక్క గిరిజన కాలనీలో ఇంత దుర్మార్గమైన పరిస్థితులు ఉన్నాయంటే ఈ పాలకులు ఏం చేస్తున్నారని చెప్పేసి గిరిజన సంఘం తరఫున మేము ప్రశ్నిస్తా ఉన్నాం. ఈరోజు ఆ యొక్క కాలనీలో పోతే దాదాపు ఒక్కొక్క ఇంట్లో ఇద్దరు ముగ్గురు ఉన్నారు. 45 ఇళ్ళు అంటే దాదాపు 120 మందికి కాపురాలు చేసే పరిస్థితి కుటుంబాలు ఉన్న పరిస్థితి ఉంది. వాళ్ళకి ఇళ్ల స్థలాలు కూడా ఇవ్వని పరిస్థితి, అది ఆక్రమణకు గురైపోయిన పరిస్థితి ఉంది. వాళ్ళు ఎవరైనా చనిపోతే శ్మశానానికి తీసుకెళ్లాలంటే పంట పొలాల్లో తీసుకెళ్ళాలి. ఆ పంట పొలాల్లో వాళ్ళు పైరేసుకుంటే వాళ్ళు నానా తిట్లు తిడుతున్నారు, అవమానాలు పాలవుతున్నారు, ఎత్తుకోబాలేక పడి లేచి చాలా అవస్థలు పడుతున్న పరిస్థితి. ఈ ఆధునిక సమాజం అన్ని అభివృద్ధి చెందినాయని చెప్పి చెప్తున్నా శ్మశానానికి దారి ఏర్పాటు చేయలేరా అని నేను ప్రశ్నిస్తా ఉన్నా. ఇక్కడ RDO centre ఉంది, అదే రకంగా అక్కడ తహసీల్దార్ గారు ఉన్నారు, అనేక మంది గిరిజన సంక్షేమ కార్యక్రమాలు అని చెప్పి చెప్తున్నారు. వాళ్ళు ఎవరికి కూడా ఈ సంక్షేమం ఒక్క రవ్వ కూడా చేరని పరిస్థితుంది. అక్కడ అంగన్వాడీ పిల్లలు చాలా మంది ఉన్నారు, అంగన్వాడీ సెంటర్ కూడా లేదు. అక్కడ అంగన్వాడీ సెంటర్ ఏర్పాటు చేయలేదా ఈ ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నా. వాళ్ళందరికీ కూడా ఈరోజు అటువంటి సహాయం చేస్తే పౌష్టికాహారము, ప్రభుత్వం ఇచ్చే గుడ్లు అవి అంది ఆ పిల్లలకి కనీసమైన ఒక ఆహారం అన్న దక్కే పరిస్థితి ఉంది. వాళ్ళందరూ కూడా చూడండి, మీరు ఎవరికి కూడా రక్తంతో పుష్టిగా ఉన్న పరిస్థితి అనేది లేదు. వాళ్ళకి అంత్యోదయ కార్డులు 35 కేజీల కార్డులు ఇవ్వాల్సిన పరిస్థితి ఉంటే కూడా అవి కూడా ఇవ్వకుండా ఈరోజు తూతూ మంత్రంగా కొద్ది కొద్ది బియ్యం ఇచ్చి వాళ్ళకి చాలీ చాలని పరిస్థితి ఉంది. ఒక్క సెంట్ అంటే వందల వందల ఎకరాలు ఈరోజు ఉంది. ఉప్పుటేరు పేరుతోనూ లేకపోతే అక్కడ అనాథనం పేరుతోనూ వందల వందల ఎకరాలు ఈరోజు సీదనమల్లి రెవెన్యూలో ఉన్నప్పటికీ ఈ గిరిజనులకి ఒక్క సెంటు కూడా దక్కని పరిస్థితి ఉంది. ఆ గిరిజనులు భూమి లేకుండా ఇంకెవరికి ఇస్తున్నారు మీరు అని చెప్పి నేను ప్రశ్నిస్తున్నా. మొట్టమొదటి ఏదన్నా ఇవ్వాలంటే గిరిజనులకి ఇవ్వాలి. అందువల్ల ఈరోజు RDO గారు దీని మీద సమగ్ర విచారణ జరిపి వాళ్ళకి వెంటనే ఈ సౌకర్యాలు తెలియకపోతే జిల్లా మొత్తం కూడా ఈ ఉద్యమాన్ని చేస్తాము, జిల్లా మొత్తం కూడా ఈ గిరిజనులకు న్యాయం కోసం నిలబెట్టాల్సి వస్తుందని చెప్పేసి నేను హెచ్చరిక చేస్తున్నాను. అదే రకంగా మన పవన్ కళ్యాణ్ గారు వచ్చారు, ఇక్కడ మొత్తం శాటిలైట్ సెంటర్ చూసి అద్భుతం అని చెప్పాడు. ఈ పక్కనే ఉన్న ఈ గిరిజన కాలనీని చూసి ఏమంటారు మీరు? మీరు పంచాయతీ శాఖ మంత్రి కదా, వెంటనే చొరవ తీసుకొని చేయాలి. ఎమ్మెల్యే గారు కూడా ఒక డాక్టర్ గా ఉన్నారు కాబట్టి ఆ కాలనీని వెంటనే పర్యటించి అక్కడ సమస్యలన్నీ కూడా తీర్చాలని చెప్పేసి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.
మన sullurpeta నియోజకవర్గం పక్కనే ఉన్న సీదరమల్లి పంచాయతీ దానికి ఆనుకొని ఉన్న ఒక ఎస్టీ కాలనీ చాలా దారుణంగా ఉన్నది. అక్కడ మేము వెళ్ళి చూసినాము. అక్కడ వెళ్ళి చూస్తే మాకే కడుపు అనేది తరుక్కుపోయింది. ఏ విధంగా అంటే వాళ్ళు పడే ఇబ్బందులు చూస్తే అంత దారుణంగా ఉన్నాయి. అక్కడ ఉన్న ఇంతకు ముందున్న ప్రభుత్వం అయినా సరే, అంతకుముందున్న ప్రభుత్వమైనా ఇప్పుడున్న ప్రభుత్వమైనా మరి దాని మీద ఎందుకు చర్యలు తీసుకోలేకపోతున్నారు అనేది మేము ప్రశ్నిస్తున్నాము CITU తరఫున.
చాలా దారుణంగా ఉన్నది. అక్కడ ఉన్న సర్పంచ్ని కూడా ప్రశ్నిస్తున్నాం మేము, అయ్యా సర్పంచ్ గారు, మీరు సమయం వచ్చినప్పుడు వాళ్ళకి దగ్గరికి వెళ్ళి ఏదో మంచి మాటలు చెప్పి ఓట్లయితే వేయించుకుంటున్నారు, కానీ అక్కడ ఉన్న సమస్యలు మీకు ఎందుకైతే కనబడటం లేదనేది మాకు అర్థం కావటం లేదు. మీకు కనబడే విధంగా మేము చేయాలి అని ఆలోచిస్తున్నాము. అక్కడ ఓట్లు వేయించుకునేదే కాదు, వాళ్ళ సమస్యలు కూడా చిన్నగా పరిష్కరించి వాళ్ళకి ఏం కావాలో మీరు ఆలోచించి అక్కడ చేయాలని మేము కోరుకుంటున్నాము. ఇప్పుడున్న ప్రభుత్వాన్ని కూడా మేము డిమాండ్ చేస్తున్నాము. ఇక్కడున్న నియోజకవర్గం ఉన్న ఎమ్మెల్యే గారిని కూడా, ఎమ్మెల్యే లేడీ మేడం గౌరవనీయులైన ఆమె డాక్టర్ గారు, ఆమె దృష్టికి కూడా తీసుకుని వస్తున్నాము. ఆమెను కూడా దృష్టి పెట్టి ఇలాంటి గిరిజన కాలనీ, ఆ గిరిజన కాలనీ కాదు అనేక రకమైన గిరిజన కాలనీలు ఉన్నాయి. వాళ్ళకు కూడా అసలు ముఖ్యంగా మనం చేయాల్సింది వాళ్ళకే మనం వసతులు కల్పించాల్సింది. మీరు చేస్తారని అక్కడ ఉన్న సర్పంచ్ని, ఇక్కడ ఉన్న ఎమ్మెల్యేని, ప్రభుత్వాన్ని కోరుకుంటూ.
శ్రీధనమల్లి పంచాయతీలోని గిరిజన కాలనీ. ఈ గిరిజన కాలనీకి మౌలిక సదుపాయాలు ఏమి లేవు. ఆ ఉండే పిల్లలు అంగన్వాడీ స్కూల్ అయితేమి, శ్మశానానికి పోయేదానికి దారి అయితేమి, మరి దుర్భరమైన జీవితం బతుకుతా ఉన్నారు. తాగేదానికి కూడా నీళ్ళు లేకుండా కూడా చాలా దుర్భరమైన జీవితాన్ని గడుపుతా ఉన్నారు. వీళ్ళ గురించి వెంటనే ప్రభుత్వం స్పందించి వాళ్ళకి తగిన న్యాయం చేయాలనేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అందుకనే ఆ సిపిఎం పార్టీతో కలిసి మేము ఐక్య పోరాటానికి ఈరోజు నడుం బిగించాం. భవిష్యత్తులో మీరు దీనికి తొందరగా మీరు కానీ యాక్షన్ తీసుకోకపోతే ఉద్యమాన్ని ఉధృతం చేస్తాం. దయచేసి గిరిజనుల పక్షాన్ని నిలబడండి, వాళ్ళకి న్యాయం చేయండి. ఈరోజు ప్రధానమంత్రి గారు అమృత ఉత్సవాలను చేస్తా ఉన్నాడు. ఇక్కడ తాగేదానికి నీళ్లు లేక, రోడ్లకి వసతి లేక ఈ రోజు ఇంకా స్వతంత్రం వచ్చి కూడా 75 ఏళ్ళు కూడా ఇలాంటి దుర్భరమైన జీవితాలు ఈ యొక్క గ్రామీణ భారతం బతుకుతా ఉన్నట్టే దీనికి కారణం ఎవరు? పాలకుల నిర్లక్ష్యానికి గురైన ఈ ప్రధానికానికి ఏమని మీరు జవాబు చెప్తారు? ఈ రోజు లేస్తే రాకెట్లు ఎగరేస్తా ఉన్నావు. ఈ రాకెట్లు, ఈ గాలి మేడలు ఎందుకు? సామాన్యమైనటువంటి ప్రజా జీవితంలో ఇలాంటి వెలుగులు నింపలేని మీరు తక్షణం దిగిపోవడం మేలు. లేదంటే వాళ్ళకి తగిన వసతులు ఏర్పాటు చేయండి, లేదంటే మీరు తగిన మూల్యం చెల్లించుకో తప్పదు.